ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండుగాద పలుకగనేలా. వేదకల్ప వృక్ష విగళితమై సుఖముఖ సుధాద్రవమున మనసియున్న భాగవత పురాణ ఫల రసాస్వాదన పదవి గలడు రసిక భావ విధులు. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మె తూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటబరుతూ. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమన్ మహాభాగవతం 12వ స్కంధం. ఇప్పటిదాకా పరీక్షిత్ మహారాజుకి శుకమహర్షి చెప్పినటువంటి భాగవత రసామృతాన్ని ఆస్వాదించి తర్వాత ఆ తక్షకుడి యొక్క కాటు వల్ల మహారాజు గారు పరీక్ష మహారాజు పరమపదించారు. ఆ తర్వాత పరాశరుడి కొడుకులైనటువంటి వ్యాసుడికి పరాశర ఆత్మజన్వంతే సుఖతాతం తపోనిధిమని కదా, అలా పరాశర మహర్షి కుమారుడైనటువంటి వ్యాసుడికి నలుగురు శిష్యులు ఉన్నారు. పైలుడు, సుమంతుడు, జయమని, నాలుగు ఆయన వైశంపాయనుడు అనేవాళ్ళు. వీళ్ళు మహామహానుభావులు, మహాపండితులు, వేదాలను లోకానికి అందించినటువంటి వాళ్ళు. ఈ నలుగురు కూడా తమ గురువైనటువంటి వ్యాసుడు బోధించిన క్రమంలో ఋగ్వేదాన్ని, యజుర్వేదాన్ని, సామవేదాన్ని, అథర్వ వేదాన్ని లోకంలో ప్రచారం చేశారు. ఈ మాట విన్నాడు శౌనకుడు. ఏమిటి ఆ క్రమం అని ప్రశ్నించాడు. సూతుడు చెప్తూ ఉన్నాడు, మొట్టమొదట బ్రహ్మ యొక్క హృదయంలో ఒక శబ్దం పుట్టింది, అంటే ఒక నాదం పుట్టింది. ఆ మనస్సు యొక్క లక్షణాన్ని చిత్త వ్యాపారం అంటాం. దాన్ని నిరోధించినందువల్ల అది గొప్ప రూపం ధరించి ధరించి స్పష్టంగా గోచరించింది. అలాంటి ధ్వనిని ఉపాసించడం వల్ల యోగులు ఏ పాపం లేకుండా పాపరహితులై ముక్తిని పొందుతారు అని చెప్పారు. ఆ నాదంలో నుంచే ఓంకారం పుట్టింది. ఓంకారం అనేది అన్ని మంత్రాలకి మూలం కావడం వల్ల, ఉపనిషత్తులన్నిటికీ కూడా మూలం అవడం వల్ల ఆ వేదమాత అనే గౌరవం పొందింది.
మదర్ ఆఫ్ ఆల్ వేదాస్ అని. ఓంకారంలో మూడు గుణాలు ఉన్నాయి. ఆ విధంగానే అకారం, ఉకారం, మకారం కలిస్తే ఓంకారం అవుతుంది. ఆ రకంగా మూడు వర్ణాలు ఉన్నాయి. ఆ గుణాలతోనే వర్ణాలతోటి ఓంకారం నిరంతరంగా ప్రకాశిస్తూ ఉంటుంది. దాన్ని ప్రణవం అంటున్నాం. ఆ ప్రణవం వల్ల భగవంతుడైనటువంటి బ్రహ్మ స్వరాలు, అంతస్తాలు, ఊష్మములు మొదలైనటువంటి కొన్ని లక్షణాలతోటి అనంతమైనటువంటి శబ్దరాశిని ఆయన కల్పించాడు. ఆ అక్షర సమామ్నాయంతో పాటుతో తను నాలుగు ముఖాల నుంచి నాలుగు వేదాలని ఆవిష్కరింపజేశాడు. బ్రహ్మచారులైనటువంటి తన కొడుకులు, తన పుత్రులకి వ్యాసుడు ఒక క్రమంలో వాటిని ఉపదేశించాడు. ఆ వ్యాసుడి యొక్క పుత్రులు తమ తండ్రి తమకు బోధించినటువంటి విధానంలోనే తమ శిష్యులకి మళ్ళా బోధించారు. ఆ విధంగా వేదాలు ప్రతి యుగంలో కూడా సమగ్రంగా ఋషివర్యుల చేత అభ్యాసం చేయబడుతూ వచ్చాయి. ఆ వేదాలను సమగ్రంగా చదవలేనటువంటి మనలాంటి శక్తిహీనులకు సహాయం చేయడం కోసంగా భగవంతుడు ద్వాపరయుగం ప్రారంభంలో సత్యవతీదేవికి పరాశర మహర్షికి కుమారుడై అవతరించి సమగ్రమైనటువంటి శబ్దరాశిని, అంటే అనంతమైనటువంటి వేదరాశిని క్రమంగా వేద విభజన చేశాడు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం, అథర్వణ వేదం అని కూడా అంటారు అథర్వవేదాన్ని, అని నాలుగు రకాలుగా విడదీశాడు. చేసి వాటిని పైల మహర్షికి, వైశంపాయన మహర్షికి, జైమిని మహర్షికి, సుమంత మహర్షికి యథాయోగ్యంగా బోధించాడు. ఆ వరుసలో పైల మహర్షి ఋగ్వేదాన్ని నేర్చుకున్నాడు. ఋగ్వేదం అనంతంగా ఋక్కులు ఉండడం చేత భగవత్ శాఖ అంటారు దాన్ని. అంటే పెద్ద విశేషమైనటువంటి శాఖలతో ఉన్నటువంటిది అది బహురుత్య శాఖ అంటే. పైలుడు తాను నేర్చుకున్న వేదాన్ని ఇంద్రప్రమితికి, భాస్కరునికి ఉపదేశం చేశాడు. భాస్కరుడు తాను నేర్చుకున్న విభాగాన్ని నాలుగు భాగాలు చేశాడు. చేసి తన శిష్యులైనటువంటి భోజ్యుడు, యాజ్ఞవల్క్యుడు, పరాశరుడు, అగ్నిమిత్రుడు అనే వాళ్ళకు ఉపదేశం చేశాడు. ఇక దేవమిత్రుడు అనేవాడికి కూడా ఉపదేశం చేశాడు. ఈ దేవమిత్రుడికి చాలామంది శిష్యులు ఉండేవాళ్ళు. అందులో ఒకడు సౌభరి కుమారుడైనటువంటి శాకల్యుడు. ఈ శాకల్యుడు తాను నేర్చుకున్నటువంటి శాఖని మళ్ళా 5 భాగాలు చేసి తన 5 శిష్యులకి బోధించాడు. వాచ్యుడు, మౌద్గల్యుడు, శాలియుడు, గోముఖుడు, శిశిరుడు అనే ఐదుగురు సౌభర్యుడైనటువంటి శాకల్ని శిష్యులు. వాళ్ళంతా కూడా జాతుకర్ణి అనే వాళ్ళకు ఉపదేశం చేశారు. ఈ జాతుకర్ణి ఏం చేశాడు? బలాకుడు, పైంగుడు, వైతాళుడు, విరజుడు అని నలుగురు ఉపదేశం చేశాడు. భాస్కరుని కుమారుడు భాస్కరి.
అతడు వాలఖిల్య సంహితాలని బాలాయని, గార్గ్యుడు, కాసారుడని ముగ్గురికి బోధించాడు. ఈ రకంగా ఈ క్రమంగా ఈ బహ్వచ సంహితలు అంటే ఋగ్వేద సంహితలన్నీ కూడా రకరకాలుగా విస్తరించి అనేక మంది మహర్షుల ద్వారా క్రమక్రమంగా ఈనాటి కూడా ఆ పరంపరలో భాగమైపోయినాయి. అదొక శబ్ద ప్రవాహం మందాగా వచ్చింది. ఇది ఋగ్వేదానికి సంబంధించిన విషయం. రెండోది ఏది? యజుర్వేదం. యజుర్వేద ఉపదేశం పొందినటువంటి వాడు మహర్షి వైశంపాయనుడు. ఆయన శిష్యులంతా కూడా యజ్ఞాలన్నింటిలో పాల్గొని ఆధ్వర్యులుగా ఉండి ప్రసిద్ధి పొందారు. యాజ్ఞవల్కుడు కూడా వైశంపాయనుడి శిష్యుడే. ఆయన గురువు పట్ల అపరాధం చేయడం వల్ల నేర్చుకున్న వేదాలన్నీ కూడా నాకే ఇచ్చి పో అని కోపగ్రస్తుడై అన్నాడు గల్లా. ఏం చేస్తాడు ఆయనప్పుడు? వైశంపాయనుడు యజుస్సంహితలని తాను నేర్చుకున్నటువంటి వాటిని వైశంపాయనుడు నేర్చుకున్న క్రమంలోనే వమనం చేసి పడేశాడు, అంటే కక్కేశాడు. అవి రక్తసిక్తమై ఉన్నందువల్ల యజుర్మంత్ర గణాల అధిష్టాన దేవతలు తిత్తిరి పక్షుల రూపంలో వచ్చి వాటిని తినేసేశారు వాటిని. అందువల్ల ఆ శాఖలకు తైత్తరీయ శాఖలు అనే పేరు వచ్చింది. తాను నేర్చిన విద్యంతా కూడా కక్కేసినందువల్ల యాజ్ఞవల్క్య మహర్షి నిర్వేదంతో బాధపడుతూ ఉన్నాడు. అందువల్ల బాగా నిర్వేదం పొంది తీవ్రమైన తపస్సు చేసి సూర్యభగవాన్ని ఆరాధన చేశాడు. ఆ సూర్యుడు యజుర్మంత్ర సంహితలన్నింటినీ కూడా ఒక గుర్రం రూపంలో ధరించి ఆయనకి బోధించాడు. అందువల్ల వాటిని వాజసనేయ శాఖ అనే పేరు కూడా ఉంది దానికి. ఈ శాఖలో ఉండే యజుస్సంహితలు వీటిని కాణ్వులు, మాధ్యందినులు మొదలైన వాళ్ళంతా స్వీకరించి ఇప్పటికి కూడా అభ్యాసం చేస్తూ ఉన్నారు. ఈ రకంగా యజుర్వేదం లోకంలో విశేషమైనటువంటి వ్యాప్తిని పొందింది. ఇక మూడవది సామవేదం. దీన్ని జైమిని మహర్షి అభ్యాసం చేశాడు. తన కుమారుడైనటువంటి సుమంత్రుడికి దానిని బోధించాడు. ఆయన ఏం చేశాడు? తన కొడుకైన సుకర్ముడికి బోధించాడు. సుకర్ముడు సామవేదాన్ని 1000 శాఖలుగా విడదీసి ఇద్దరికి విడదీసి పెట్టి ఇద్దరికి బోధించాడు. ఒకడు కోసలుడు కొడుకైనటువంటి హిరణ్యనాభుడు, రెండో వాడు తన కుమారుడైనటువంటి పౌష్పంజి అనేవాడు. వీళ్ళిద్దరు కూడా బ్రహ్మవేత్తలు, ఆవంచులు. వీళ్ళు ఏం చేశారు? బ్రహ్మవేత్తలైన ఆవంచులకి హిరణ్య ఉదీచులనే 500 మందికి ఉపదేశం చేశారు. వారిని సామవేద పారకులుగా చేశారు. ఈ రకంగా సామవేదం లోకంలో విశేషమైనటువంటి ప్రశస్తిని పొందింది అన్నారు. ఇక చివరిదేమిటి? అథర్వవేదం.
అథర్వవేదాన్ని అభ్యసించినటువంటి సుమంత్రుని మహర్షి దానిని శిష్యుడికి బోధించాడు. ఆ శిష్యుడు మళ్ళా వాళ్ళ శిష్యుడైనటువంటి వేదదర్శుడు, పద్యుడు అని ఇద్దరు ఉపదేశం చేశారు. ఈ వేదదర్శుడు శౌల్కాయని, బ్రహ్మబలి, నిర్దోషుడు, పిప్పలాయనుడు అని నలుగురిని బోధించారు. ఆ క్రమంలో కుముదుడు, శునకుడు, జాబాలి, బభ్రువు, అంగిరసుడు, సైంధవాయనుడు అని ఆరుగురు పద్యుడు బోధన చేశాడు. ఈ రకంగా విశేష ప్రాచుర్యాన్ని పొంది అథర్వవేదం లోకంలో వృద్ధి పొందింది. ఆ రకంగా ఈ విధంగా నాలుగు వేదాల ఉత్పత్తిని వ్యాప్తిని చేసి చెప్పాడని చెప్పి ఇవన్నీ వివరించాడు మహానుభావుడైన వ్యాసుడు. ఇది వేదం యొక్క క్రమణిక. ఇక పురాణాల గురించి మనం మాట్లాడదాం. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపార భూతదయను తాపస మందారమాకు దయసేయగదే. జై.